నీకోసం మనోళ్ళందరూ వెయిట్ చేస్తారు.
మీ డాడీకి ఇచ్చే గిఫ్ట్ అదే పుట్టినరోజుకు, సరేనా? మళ్ళీ వచ్చేసరికి మంచిగా పుడితే అదే పెద్ద gift.
నిజంగా రా మమ్మల్ని బాధ పెట్టకు, నిజంగా రా మమ్మల్ని బాధ పెట్టకు.
హ్యాపీ బర్త్డే బావా, హ్యాపీ బర్త్డే బావా.
I love you బావా.
Thank you. ఇంకా స్నానం చేయలేవు కదా?
స్నానం చేయనట్టు కొడుతున్నానా? ఇదేంది ఇప్పుడే చేసిన.
నేనేమనుకున్నా చెప్పన్నా, నీ పని చెప్తానే వచ్చిన. నా పుట్టినరోజుకు నువ్వు స్నానం చేయకపోతే, పొద్దుగా లేవకపోతే నేను కూడా అట్లనే చేస్తాను అనుకున్నా, కానీ లేచి స్నానం చేసినావా?
చేసిన.
ఎంటికలు నానుకొని వచ్చినావా లేకపోతే? మరి నా గిఫ్ట్ ఏది?
నీ గిఫ్ట్ కొద్ది అయినాక ఇస్తా.
ఏం గిఫ్ట్?
అదొక్కటి నీకెందుకు, కొద్ది అయినాక ఇస్తా అన్నగా.
సరే, కొద్దిగా అయినాక ఏం గిఫ్ట్ ఇస్తుందో చూద్దాం. చూస్తా, నేను గుడికి పోయి వస్తా, సరేనా? కొబ్బరికాయ ఏం కొట్ట కానీ అక్కడికి పోయి దేవుని మొక్క వస్తా.
మొక్కి.
దా పోదాం గుడికి. ఈ శివాజీ ఏంది మనిషికి 10 10 రూపాయలు ఇచ్చిండు అనుకుంటున్నారా?
ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
నేను అంతా ఉన్నున్నేం కాదు, కానీ ఉన్నా లేకున్నా నా గుణం అట్లనే ఉంటుంది.
చేయబోతున్నాడు, చేయటానికే వచ్చాడు, చేయటానికే వచ్చాడు.
సేవ ఏం చేశారంట? చేయటానికి వచ్చాడంట.
నేనేం రోజు ఇత్తలేను కదా, ఈరోజు నా పుట్టినరోజు అని ఇచ్చిన. బర్త్డేకి ఒక కేక్ కొనాలంటేనే 500-600 అవుతాయి. దోస్తులకు దావత్ ఇవ్వాలంటే 4-5 వేలు అవుతాయి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
అంటే రాక రాక వస్తుంది కదా పుట్టినరోజు, అందుకే నాకేంటిదంటే అందరిని చూసుకోవాలని ఉంటుంది. కానీ ఫస్ట్ నేను గొప్పని కావాలి కదా. గొప్పని కావాలంటే ఒక్క రోజులో కారు కదా, అదే భయం. ఇంకా ఎన్ని రోజులకైతా, అన్ని రోజులకు కావాలంటే నాకు ఓపిక బాగా కావాలి, ఇంకా మీ సపోర్ట్ కూడా కావాలి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ చేస్తూనే ఉండండి. నేను ఇంకా నాకు చాలా కోరిక ఉన్నది అందరికి సహాయం చేయాలని, కానీ నాకే బాధలు ఉన్నాయి. ఒక్కటే బాధ, ఈ బాధ తీరాలి, నవ్యకు పాప మంచిగా పుట్టాలి.
పుడుతుంది మీ అందరి ఆశీస్సులతో. ఎప్పుడైతే నవ్య నాకేమో గిఫ్ట్ ఇస్తున్నది కదా, ఇంటికైనాక తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ రేణుకెళ్ళమ్మ తల్లి దగ్గర కూర్చున్నా కొంచెం ప్రశాంతంగా. ఎప్పుడు నాకు ఒంటరిగా ఉంటే ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది,
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నాకు ఒంటరిగా ఉంటే ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది. దేవుని దగ్గర ఉన్నా, మనుషుల దగ్గర ఉన్నా ఏ ఫీలింగ్ ఉండదు. ఇంకా దేవుళ్ళ దగ్గర కూర్చుంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఎప్పుడు చూసినా ఏదో ఒక దేవుని దగ్గర ఉంటా. ఇప్పుడైతే నవ్య దగ్గరకు పోదాం, ఏం గిఫ్ట్ ఇస్తుందో చూద్దాం. నవ్య, నీ గిఫ్ట్ కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నా. అండ్ మన ఫ్యామిలీ కూడా వెయిట్ చేస్తుర్రు నువ్వేం గిఫ్ట్ ఇస్తావని. గిఫ్ట్ ఏంటిది?
Silly fellow, most entertainment feel అవుతున్నాడు.
తెస్తావు. వెయిట్ చేయి.
ఏం గిఫ్ట్ తెస్తుందో ఏమో, ఏం గిఫ్ట్ తెస్తుందో ఏమో.
ఆగలేకపోతున్నాను సార్. ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఏంటిది?
స్వీటు.
ఇదేనా గిఫ్ట్?
ముందు తిను బావా.
ఇదేనా గిఫ్ట్?
అదే గిఫ్ట్, తిను. ఎట్లుంది బావా గిఫ్ట్?
తీయగా ఉంది,
మరేమనుకుంటున్నావు? నేను ఇస్తే గట్నే ఉంటుంది తీయగా. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలని తీయగిచ్చిన గిఫ్ట్. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలని తీయగిచ్చిన గిఫ్ట్. మంచిగా ఉందా?
మస్తు తీయగా ఉంది, మంచిగా ఉంది గిఫ్ట్. కానీ ఇంకో గిఫ్ట్ కావాలి నాకు. ఇది ఎందుకు? ఇది 5 రూపాయల గిఫ్టా?
నీకు నచ్చలేదా?
తీసుకురా పో, నాకు అద్దు. ఇప్పుడు నువ్వు ఇత్తా అన్నావు, నేను ఇలా చెప్పినా. ఈ గిఫ్ట్ ఏంటో అసలు చెప్పకపోతుండే వీళ్ళకి మొత్తం.
సరే సరే, అదే గిఫ్ట్ అంటే నమ్మినావా?
నమ్మలే. అయినా
అదేనే
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
తెస్తున్నా తెస్తున్నా.
నేను నమ్ముతున్నా. ఇది ఇచ్చి గిఫ్ట్ అంటే నేను నమ్ముతానా? నమ్మా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఇగో బావా, కానీ ఆగు, ఒకటి చెప్తా. ఇవి ఎందుకు ఇస్తున్నా చెప్పన్నా? నేను కోట్ల కోను, నీతో నచ్చినా కానీ నీకు తెలిసిపోతుంది ఏదన్నా కొంటే. ఇక నేను ఒక్కదాన్ని ఎట్లా పోవాలో విని పెట్టుకొని, వీడు అల్లరి ఎత్తుండు, ఇబ్బంది పెడుతుండు. ఇక ఎటు పోకుండా ఇంట్లోనే ఉంటున్నా. వీడంటావా ఈ ఒక్క స్వీట్ మాత్రమే దొరుకుతుంది. అందుకనే ఇక పైసలు ఇస్తున్నా, నీకు ఇష్టం వచ్చింది కనుక్కో.
ఈ పైసలు ఎక్కడి?
నువ్వు ఇచ్చినే.
అంటే
అంటే నువ్వు ఇచ్చినావు కదా అప్పుడప్పుడు పైసలు జమ చేసుకోమని, అవే.
ఇప్పుడు నా పైసలు నాకే ఇస్తున్నట్టు ఇవి.
కాదే, అవి నీ పైసలు ఎట్లయితాయి? నువ్వు నన్ను జమ చేసుకోమని ఇచ్చినావు, అవి ఇస్తే నేను జమ చేసుకున్నా, అవి నా పైసలేగా. అప్పుడు నెయ్యి నాయి వేరేనేమన్నా?
కాదు కానీ ఇప్పుడు నా గిఫ్ట్ నేనే కొనుక్కొచ్చుకోవాలి దీంతో. నాకు ఈ గిఫ్ట్ వద్దు.
ఆ గిఫ్ట్ అద్దయితే ఇగో పెద్ద గిఫ్ట్ ఇచ్చిన, ఆ గిఫ్ట్ అద్దయితే ఇగో పెద్ద గిఫ్ట్ ఇచ్చిన.
చిన్నోడా, డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పవా నాకు? హ్యాపీ బర్త్డే చెప్పు. పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్నాను.
అంటుండు అంటుండు.
నువ్వు ఆరోగ్యంగా పుట్టాలి సరేనా? ముక్కుడు దేవుని దయ వల్ల మంచిగా పుట్టాలి. అక్కడ చెప్పు శివయ్యకు, పార్వతమ్మకు, విష్ణుదేవునికి, బ్రహ్మదేవునికి ఎప్పుడు కడుపులో ఏమనుకో, ఓం శ్రీమం నమో నారాయణ నమః, శ్రీ భగవతే వాసుదేవాయ నమః ఇట్లా మొక్కి నేను మంచిగా పుట్టాలని చెప్పు. ఎందుకంటే నువ్వు బయటకు వచ్చినాక నీకు ఎన్నో పుట్టినరోజులు జరుపుతాం. నిన్ను మేము మంచిగా చూసుకుంటాం, నువ్వు మమ్మల్ని మంచిగా చూసుకోవాలి. మమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టద్దు నాన్న. మాకైతే ఒకటే కోరిక, నువ్వు మంచిగా పుట్టాలి. ఎంత ఆరోగ్యంగా అంటే అంత ఆరోగ్యంగా పుట్టాలి, సరేనా? మా కోరిక నెరవేరాలి.
డాక్టర్స్ అన్నారు కదా,
ఎంతమంది నిన్ను అన్నారో వాళ్ళందరూ షాక్ కావాలి నువ్వు బయటకు వచ్చినాక, ఇంత మంచిగా పుట్టిండేంది, ఇంత మంచిగా పుట్టిండేంది అనాలి. నీకోసం మనోళ్ళందరూ వెయిట్ చేస్తారు.
మీ డాడీకి ఇచ్చే గిఫ్ట్ అదే పుట్టినరోజుకు, సరేనా? మళ్ళీ వచ్చేసరికి మంచిగా కుడితే అదే పెద్ద గిఫ్ట్.
నిజంగా రా, మమ్మల్ని బాధ పెట్టకు. నీ ఒక్కని గురించే మా అల్లరా. నువ్వు మంచిగా పుడితే మాకేమైనా అల్లరి ఉంటుందా? ఉండదు. నీకు బాధ ఉండదు, మాకు బాధ ఉండదు. నువ్వు మంచిగా పుట్టు ప్లీజ్ రా. రోజు రోజు దేవుళ్ళని మొక్కు, సరేనా?
నువ్వు కూడా చిన్న పిల్లానివి ఇయ్యాల, ఇద్దరు చిన్న పిల్లలు.
దేవుళ్ళని మొక్కు, సరేనా?
నువ్వు కూడా చిన్న పిల్లానివి ఇయ్యాల, ఇద్దరు చిన్న పిల్లలు.
ఈరోజే పుట్టినా కదా, నేను కూడా చిన్నోని, ఈడు కూడా చిన్నోడే.
ఇంకా కడుపులో ఉన్నాడు, బయటకు వచ్చినాక చిన్నోడో చిన్నదో.
మనం బయటకు వచ్చినాక మంచిగా ఆడుకుందాం. నువ్వు ఆరోగ్యంగా రావాలి కదా, ఒక్కటి కోరిక నాకు, సరేనా?
సరే డాడీ అంటు.
అలా ఏం బాధపడకు కడుపులో. ఏం ఇబ్బంది ఉన్నా మాకు చెప్పు. అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటున్నాం కదా, మంచిగా పుట్టు. అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటున్నాం కదా, మంచిగా పుట్టు. మాకైతే నమ్మకం ఉంది, ముక్కోటి దేవుని దయ వల్ల నువ్వు మంచిగా పుడతావు. మా ఫ్యామిలీ అందరి ఆశీస్సులతో మంచిగా పుడతావురా, పుట్టాలి.
నాకైతే గిఫ్ట్ అదే సంతోషం. నవ్య, నువ్వు కూడా ఒకటి అర్థం చేసుకో. ఇప్పుడు ఇబ్బంది ఉంటుంది, తర్వాత సంతోషం కావాలంటే నువ్వు ఇబ్బంది పడాలి. గింత నొప్పి వత్తేనే తట్టుకోవు. డాక్టర్ ఏమని చెప్పిందంటే నార్మల్ డెలివరీ అయితేనే బాగుంటుంది, నెక్స్ట్ వచ్చే పిల్లగాళ్ళకు కూడా తొవ్వు ఉంటుంది, అంటే మంచిగా పుట్టే అవకాశాలు ఉంటుంది. కానీ ఈ పెద్ద ఆపరేషన్ చేస్తే
ఒకటే కాన్పుకు ఉంటుంది అని అన్నాడు.
ఉంటుంది అవకాశం, మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడుడు, నార్మల్ డెలివరీ అయితే బాగుంటుందని చెప్పిర్రు. కానీ ఆ దేవుళ్ళ దయ, మన చేతిలో ఏం లేదు కదా, కొంచెం హార్డ్ వర్క్ మనది కూడా ఉండాలి కదా. అందుకే నవ్య చెప్తున్నా, మీరు కూడా చెప్పండి.
నాకా?
వాళ్ళ మాట అన్న వింటావు కదా, కామెంట్లు అప్పుడప్పుడు చదువుకుంటావు. చదువుకున్నా ఇను, బుద్ధికి రా. ఎట్లా డాక్టర్ ఎట్లా చెప్తే అట్లా చేయు, ఎటు చేసి నార్మల్ డెలివరీ కావాలి. ఇంకా
మామయ్య ఫోన్ చేసిండా?
ఇంకా వేయలేడు అంటే డ్యూటీకి ఏంటి కదా, అది అయిపోయినాక చేస్తాడు.
చేస్తాడు మొత్తం.
ఎప్పుడు ప్రతి బర్త్డేకు పొద్దున్నే చేసి చెప్పేటోడు, ఇంకా పని తీరలేదు అనుకుంటా, చెప్పలే.
ఎందుకంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, వాళ్ళని పిల్లల్ని దించొచ్చుడు అవే ఉంటాయి బిజీ.
సరే ఫ్రెండ్స్, చూసారు కదా మా బాధలు అయితే ఇట్లున్నాయి. బర్త్డే రోజైనా సంతోషంగా ఉండాలనిపిస్తుంది, ఉంటాం.
ఆ బావా, నాకు చిట్టి చెప్పిందా ప్రొద్దున ఎందుకు ఏడ్చినావంట?
మేము సంతోషంగా ఉంటేనే కదా మా వాడు కూడా సంతోషంగా ఉండేది. ఉండడానికి ట్రై చేస్తున్నా కానీ ఏదో ఒక బాధ తన్నుకొని వస్తుంది. ఉండడానికి ట్రై చేస్తున్నా కానీ ఏదో ఒక బాధ తన్నుకొని వస్తుంది. ప్రొద్దున ఏం జరిగిందంటే, స్నానం చేసి వచ్చి దేవుళ్ళని మొక్కిన కదా, ఆటోమేటిక్ దేవుళ్ళని మొక్కంగా మొక్కంగానే తన్నుకొని వచ్చింది ఆ ఏడుపు, ఆటోమేటిక్ వచ్చింది కళ్ళకి వెళ్ళి నీళ్ళు. అది రాంగా ఆపట్టుకోవడం పద్ధతి కాదని ఏడ్చేసిన. సెల్ల చెప్పింది నీకు, ప్రొద్దున వచ్చింది గుడికోదామని, అన్న బర్త్డే కదా సాయిరాన్ టెంపుల్కి వెళ్దామని. మాతో పాటు సాగర్ వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళు మొక్కి టచ్ చేసిర్రు. నాకు కొంచెం పనుండి నేను సిటీకి వెళ్ళి అక్కడ కొంచెం పనుండే అది చేసుకొని వచ్చిన.
అదేనా ఇప్పుడు చెప్పిండు అడిగితే, అప్పుడు చెప్పలేడు.
నువ్వైతే ఎప్పుడు చెప్పుకుంటూ ఉండు 24 గంటలు. రోజు అట్లా చెప్తే వాడు మన మాటలు వింటాడు, విని మంచిగా పుడతాడు. సరేనా? నువ్వు మంచిగా ఉండాలిరా, నీకు ఏమి ఇబ్బంది వద్దు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనాలి. అసలు నాదే తప్పు, నేనే చూసుకోలే. అంటే మా నాన్న మెసేజ్ చేసిండు కానీ నేను ఆన్లైన్లో లేను, అందుకే చూసుకోలేను. అంటే నాది నెట్వర్క్ ప్రాబ్లం ఉండే, నెట్ ఆన్ చేసినా నెట్ రాలేదు. ఛీ అవ్వ, నేనే మిస్ అయినా. మా నాన్న విష్ చేసిండు, ఏమని విష్ చేసిండో మీరే చూడండి.
Shivaji, happy birthday to నాన్న. అంత మంచిదైనారా? ఏం సంగతిరా, ఏం చేస్తున్నావురా? ఫోన్ చేస్తే లేవడతలేవు, ఆన్లైన్ లేవా? ఏమైంది నాన్న, బాధ పెట్టుకుంటున్నావంట? ఎందుకు నాన్న నీకు బాధ? నువ్వు బాధపడి మమ్మల్ని బాధ పెట్టిపిస్తావురా? నువ్వు బాధపడితే నేను తట్టుకుంటున్నా నాన్న, చెప్పు. నువ్వు బాధపడి మమ్మల్ని బాధపడిపియకుండా నువ్వు సంతోషంగా ఉండి నువ్వు నవ్వుకుంటా మమ్మల్ని నవ్విపిస్తే ఎంత ఆరోగ్యం ఉంటుంది చెప్పు. నువ్వు బాధపడబట్టివి నాకు మంచి అనిపిస్తలే. బాధపడకు నాన్న, అన్నీ సెట్ అయితే ఎందుకు బాధ నీకు? నేనున్నాక బాధపడతావురా? కొంచెం నొప్పికే భరించలేవు కానీ భరించి నాన్న, ఏం చేద్దాం మరి, ఒక సంవత్సరం అటు ఇటు అన్నీ సెట్ అవుతాయి కానీ నువ్వేం టెన్షన్ తీసుకోకు నాన్న. నువ్వు టెన్షన్ తీసుకొని మమ్మల్ని టెన్షన్ పట్టినీయకు. ఎక్కడున్నా ఏ పని చేసినా ఏం చేసినా నవ్వుకుంటా మంచిగా తినుకుంటా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉండు. నిన్ను ఎవరు బాధ పెట్టరు, నిన్ను ఎవరన్నా అంటున్నారా? ఏం బాధపడకు నాన్న, సరేనా?
సరే నాన్న, thank you, thank you so much. నిజంగా నేనే విష్ చేయలేడు అనుకున్నా, కానీ ఫస్ట్ చేసిండు, నాకు రాలేదు, ఆన్లైన్లో లేను కదా. మా నాన్న డైరెక్ట్ కాల్ చేయరాదు, వాట్సాప్లో ఏదన్నా చేస్తాడు, వీడియో కాల్ అయినా మెసేజ్ అయినా. చూసిర్రు కదా మా నాన్న ఎట్లా మాట్లాడిండో. ఉంటా నాన్న, మీకోసమన్నా సంతోషంగా ఉంటా ఖచ్చితంగా. మిమ్మల్ని ఎప్పుడు హ్యాపీ ఉంచుతా, నేను కూడా హ్యాపీ ఉంటా.
నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చల్లగుండు. విష్ణు ఈశ్వర బ్రహ్మయ్య దయ వల్ల మా అందరి దీవెనలు పొంది కొడుకుని బిడ్డని కనుక్కొని నూరేళ్ళు చల్లగుండు. 110 ఏళ్ళు ఉండాల పిల్ల పాపలతో.
నేను కాలు మొక్తా చూడు, నేను కాలు మొక్తా చూడు, నేను కాలు మొక్కి నీ దేవుళ్ళు తీసుకుంటా చూడు. నేను కాలు మొక్తా చూడు, నేను కాలు మొక్తా చూడు, నేను కాలు మొక్కి నీ దేవుళ్ళు తీసుకుంటా చూడు. నా భక్తులేదా? నా భక్తులేదా?
కాలు మొక్కరాదు కదా, అందుకే మొక్కుతున్నా.
చల్లగా ఉండు.
చల్లగా ఉంటా.
చల్లగా ఉండు.
చల్లగా ఉంటా.
హాయ్ అందరికీ, సారీ అండ్ మేము ఇప్పుడే వచ్చినాం హైదరాబాద్ నుండి. మా నాన్న బర్త్డేకు మిస్ అవుతా అని చెప్పి అనుకున్నా, కానీ ఇక ఏదో విధంగా మా అత్తమ్మని మామయ్యని ఒప్పించుకొని ఇప్పుడు మార్నింగ్ 11కి వెళ్ళినాం, ఇప్పుడు 5 అవుతుంది. ఇక వచ్చినాక వెంటనే కేక్ ఒప్పిస్తున్నాం. రండి.
హ్యాపీ బర్త్డే బాబా.
పాట పాడాలి కొంచెం. Happy birthday to you,
happy birthday to you, happy birthday,
పాడితే బర్రె నోరు లెక్క వాడు, పాడితే బర్రె నోరు లెక్క వాడదు, సింగర్ లెక్క వాడాలా. హ్యాపీ బర్త్డే పాడితే బర్రె నోరు లెక్క వాడు, పాడితే బర్రె నోరు లెక్క వాడదు, సింగర్ లెక్క వాడాలా. హ్యాపీ బర్త్డే
చదువుకుంటున్నాం. Happy birthday to you, happy birthday to you. వచ్చిందా? నాకైతే పెద్ద పీస్.
Happy birthday.
అలాగే స్పార్కిల్ అయితే తెచ్చుకోకండి, ఎందుకంటే నేను అందుకే తేలేను. స్పార్కిల్ తెచ్చుకుంటే మనం ముట్టిస్తాం కదా, అప్పుడు అగ్గ వచ్చిన తర్వాత మనకి ఏర్పడదు. కానీ సమ్ కెమికల్స్ ఏమవుతున్నాయంటే ఆ కేక్ మీద పడిపోతున్నాయి. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసిన, నాకు అప్పుడే అర్థమైంది, మొత్తం కెమికల్స్ వాడుతున్నాయి. అది తింటే మనకు కూడా డేంజర్ అవుతుంది. అందుకని చెప్పి ఎవరు తెచ్చుకోకండి, ఓకేనా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా. సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
తమ్ముడు ఉన్నాడు.
అంటే తమ్ముడు
గణేష్ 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 మర్చిపోయారు గణేష్.
మా తమ్ముడు అయితే పని ఉందని వేయండు, ఇక కోసేస్తున్నాం. వచ్చినాక కేక్ ఉంటుంది, ఎట్లా తింటాడు.
ఆనికే పగ్గి ఇష్టమై కేకు.
ఏయ్ తప్పది.
సెల్లె కొంచెం
గది కాదు, గవి గవి ముట్టదు.
అది
Happy birthday to you.
No, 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 no.
Happy birthday to you. Happy birthday. ఆరతిస్తున్నట్టు ఎత్తుంది.
It's my
Happy birthday.
Happy birthday.
మా నాన్న బాబీ సేమియా.
Happy birthday.
పెట్టరు ఇద్దరు కలిసి ఒకసారి పెట్టండి. హ్యాపీ బర్త్డే బాబాయ్. నిన్న వాళ్ళ కడుపులో మొత్తం కేకులే ఉన్నట్టున్నాయి.
నిన్న నుంచి మళ్ళీ నిన్న
నిన్న ఏడా కడుపులో వాళ్ళే అన్న.
ఏం చేసి మొత్తం మసాజ్ చేసి మా మోకాలకి, ఏం చేసి మొత్తం మసాజ్ చేసి మా మోకాలకి.
వీళ్ళ ముఖం తెల్ల అవుతుందా మరి? వీళ్ళ ముఖం తెల్ల అవుతుందా మరి? అదే చెప్తాను.
స్నేహమంటే ఊపిరి కదరా, ప్రేమను పంచే గుణమే కదరా, దేవుని గుడిలో హారతిలాగా.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
పెదవంచుల్లో మోగించిందే పీపీ సన్నాయి అమ్మాయి.
Happy birthday Sagar. Happy birthday Sagar.
Happy birthday. Happy birthday.
Happy birthday Shivaji తమ్ముడు.
అసలు నేను నా బిడ్డతో అలా ఎందుకు మాట్లాడినా అంటే, బిడ్డనో కొడుకో తెలీదు, అసలు ఎందుకు మాట్లాడినా అంటే అట్లా మీరు కామెంట్లలో చెప్పారు కదా, బేబీ ఆరోగ్యం మంచి లేదు, ఇంకా రిపోర్ట్స్లలో అట్లా ఉన్నది, డాక్టర్లు అలా చెప్పిర్రు. దానికి ఒకటే సొల్యూషన్, బేబీకి రోజు రోజు మంచిగా మీరు ఆరోగ్యంతో పుట్టు అని ఇట్లా మంచి మంచి మాటలు నేర్పితే ఇప్పటి నుంచలే లోపల మంచిగా తయారవుతుంది, అన్ని కష్టాలు పోయి మంచిగా పుడుతుంది అని కామెంట్ చేసిర్రు. అందుకనే అలా చెప్పిన. ఇక నుంచి రోజు చెప్తాం మీరు చెప్పినట్టే. ఇప్పటికైతే మీరు చెప్పినట్టే వింటున్నాం, అన్నీ మంచిగా జరుగుతున్నాయి, ఇది కూడా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నా. అండ్ నా బర్త్డేకి విషెస్ చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you, thank you so much. Love you all, bye.